హాయ్, హలో, అందరికీ నమస్కారం. జూలై నెలలో ఈ రెండు రోజులు మందు షాపులు బంద్ అంట. ఒకప్పుడు నీళ్లు బందు, కరెంటు బందు, బస్సులు బందు, రైళ్లు బందు ఈ వార్తలు వచ్చేవి. ఇప్పుడు జనం అభిరుచుల్లో బాగా మార్పులు వచ్చేశాయి. అందుకే మందు బంద్ రోజులు అనేది బాగా హైలైట్ అవుతుంది. ఏం చేస్తాం, మంచినీళ్ళు మాదిరిగా మందు ప్రియులు సంఖ్య పెరగడమే దీనికి కారణమట. ఇక తెలంగాణ రాష్ట్రంలో ట్వంటీ ట్వంటీ ఫోర్ జూలై నెలలో, అంటే ఈ నెలలో రెండు రోజుల పాటు మందు బంద్ కానుందట. జూలై పదిహేడవ తేదీ మొహరం, జూలై ఇరవై ఒకటవ తేదీన బోనాలు. ఈ పండగల సందర్భంగా తెలంగాణలో రెండు రోజుల పాటు డ్రై డేగా నిర్ధారించారట. ఈ రెండు రోజులు లిక్కర్ షాపులు, బార్లు బంద్ కానున్నాయి. జూలై నెలలో ఈ రెండు రోజుల్లో మందు ప్రియులు ముందుగా స్టాక్ పెట్టుకుంటే బెటర్ అని విశ్వసనీయ వర్గాల సూచన.